Hallelujah, praise Lord. Good morning to everyone in the name of Jesus. ప్రభు నందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రత్యేక మరి వందనాలు తెలియజేస్తున్నాను. ఇదిగో మరి చూస్తున్నట్లయితే మరి నేను మీ Joshuakarravula, సమృద్ధి సహవాస ప్రార్థనా మందిరం. మరి మీరంతా బాగున్నారా? మరి మీ కుటుంబం అంతా బాగున్నారని ఆశిస్తున్నాను. హల్లెలూయా. అయితే మరి మీ గురించి ప్రతిరోజు, ప్రతి నిత్యం, ప్రతి సెకను తండ్రి మరి మా యొక్క ఆ దైవజనుల ఆత్మీయ తల్లిదండ్రులు మరి రెవరెండ్ రత్న విజయ్ కుమారయ్య గారు, అలాగే మరి మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మరి దైవజనులు మరి ఆనందయ్య గారు, బెతెస్తా ప్రార్థనా మందిరం మందమర్రి నుంచి, అలాగే మరి మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న మరి బిషప్ ధీరజయ్య గారు, మరి హోప్ ఆఫ్ లైఫ్ మినిస్ట్రీస్ రాజుల నుంచి ప్రతిరోజు మీ గురించి ఎంతగానో ప్రార్థన చేస్తున్నారు. హల్లెలూయా. మరి వారితో పాటు మరి విశ్వాసులమైన మేమందరము మరి మీ గురించి ప్రార్థన చేస్తున్నాము. అలాగే మీరు కూడా మీ యొక్క వ్యక్తిగత ప్రార్థనలో మా అందరి గురించి ప్రార్థన చేస్తున్నందుకు మీకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా. మరి ఇప్పుడు మనం ఈరోజు చూసుకున్నట్లయితే మనం ఈరోజు ధ్యానాంశంగా కీర్తనల గ్రంథం నుంచి 119వ అధ్యాయం నుంచి 174వ వచనం మనం ధ్యానం చేసుకుందాం. హల్లెలూయా. బైబిల్ ఉన్నట్లయితే మరి తెరవండి, లేని వారు శ్రద్ధగా వాక్యాన్ని వినగలరని మా యొక్క మనవి. యెహోవా నీ రక్షణ కొరకు నేను మిగులు ఆశపడుచున్నాను, నీ ధర్మశాస్త్రం నాకు సంతోషకరము. హల్లెలూయా. ఇక్కడ చూడండి ఎంత సంతోషమైన వాక్కులు అండి. వాక్యము మా యొక్క ఫేస్లో ఎంత ఆనందం అనిపిస్తుంది చూడండి. అంటే అది మనం అప్లై చేసుకోవాలి. ఇది నా గురించి, ఇది ఇందులో నేనున్నా అని మనం ఎప్పుడైతే అనుకుంటామో దేవుడు నీతో ఖచ్చితంగా మాట్లాడతారండి. హల్లెలూయా. చూడండి, యెహోవా అంటే నా ప్రభువా, నీ రక్షణ కోసం నీవైతే ఏదైతే నాకు ఆ ప్రొటెక్షన్, ఏదైతే నాకు ఆ సాల్వేషన్, ఆ యొక్క ప్రొటెక్షన్ ఇస్తావో నీ రక్షణ కోసము మరి నేను మిగులు ఆశపడుచున్నాను. అంటే నేను నా ప్రాణము తహతహలాడుతుంది, అంటే నేను ఆశపడుతున్నాను, ఎంత హోప్ ఉంది నాకు. హల్లెలూయా. అయితే నీ ధర్మశాస్త్రం నాకు సంతోషకరము. అంటే మీ యొక్క ధర్మశాస్త్రం అంటే మీరు ఏదైతే మాకు ఇచ్చారో ఆ యొక్క ఉపదేశాలు, న్యాయవిధులు, ఆజ్ఞలు, మేము ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఆ యొక్క జీవితం, మరి మా యొక్క భక్తి జీవితం ఎలా ఉండాలి, ప్రార్థన జీవితం ఎలా ఉండాలి అని ఈరోజు మీరైతే మాకు ఏదైతే ధర్మశాస్త్రం ఇచ్చారో ఆ ధర్మశాస్త్రం నాకు సంతోషకరము, నాకెంతో ఆనందదాయకం అని అంటున్నాడు. హల్లెలూయా. చూసుకున్నట్లయితే మరి చూడండి, ఈరోజు మరి మనం కూడా ఆ యొక్క భక్తుని వలె మరి అనుకుంటున్నామా? ప్రభువా మరి ఇదిగో నీ రక్షణ కొరకు నేను మిగులు ఆశపడుచున్నాను అంటే నేను ఆశపడుతున్నాను తండ్రి. మరి ఈ యొక్క లోకం పరంగా చూస్తే నాకు ప్రొటెక్షన్ లేదు, నాకు రక్షణ లేదు, భద్రత లేదు, కాపుదల లేదు, మరి ఎలా అనే ఆలోచన చేస్తున్న సమయంలో దేవుడు నీతో అంటున్నాడు కదా, నా యొక్క ధర్మశాస్త్రం ఉంది, నేనున్నాను, నా చేతులు మీ వైపు ప్రతిరోజు చాపుతూనే ఉంటాను నా బిడ్డ అని ఆయన కౌగిట్లోకి తీసుకోవాలని ఆయన ఎదురు చూస్తున్నాడండి. అట్లనే మనం కూడా ఆయన ధర్మశాస్త్రమును ఫాలో కావాలని, ధర్మశాస్త్ర ప్రకారము జీవిస్తే ఎవరైతే జీవించుకుంటారో వారు ధన్యజీవులని ఈరోజు మరి ప్రభు అంటున్నాడండి. హల్లెలూయా. చూడండి మరి ఈరోజు మరి ఇంగ్లీష్లో చూసుకున్నట్లయితే I have longed for your salvation అంటే నీ రక్షణ కొరకు నేను ఆశపడి ఉన్నాను. ఓ లార్డ్, ఓ నా దేవా, and your law is my delight అంటే చూడండి, your law అంటే మీ యొక్క ఉపదేశం, is my delight అయితే నాకెంతో ఆనందదాయకం. హల్లెలూయా, ఆనందకరం. హల్లెలూయా. ఈరోజు మరి మనం ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నాం? ఒక్కసారి ఆలోచన చేద్దామా నా ప్రియ సహోదరి సహోదరులారా. మరి మనం ఉదయకాలం లేచిన కాడ నుంచి పడుకునే వరకు మరి కనీసం ఒక్క మినిట్ అయినా మరి మనము మంచిగా ఉన్నామా అంటే నీ మనసుకు సాటిస్ఫాక్షన్ అనిపిస్తుందా? ఈ రోజులో నేను ఆ యొక్క మినిట్ మంచి హ్యాపీ మూమెంట్లో ఉన్నా అంటే నేను దేవునిలో ఉన్నా, ఎలాంటి తప్పు చేయలేదు, ఎలాంటి నేను నిజాయితీగా ఉన్నా, నన్ను నేను ఈరోజు నేను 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 అందరి ముందు చెప్పుకుంటున్నా ఈరోజు నేను పర్ఫెక్ట్, నేను పర్ఫెక్షన్ నాలో ఉంది అని ఈరోజు మరి ఆ 24 గంటలల్లా మరి ఒక్క మినిట్ అన్న మనల్ని మనం సంతోషపడదామా? దేవుని యందు, దేవుని బట్టి సంతోషపడాలి, మనల్ని బట్టి కాదు, దేవుని బట్టి. ఈరోజు దేవుడు నాకు రక్షణ దయచేసిండు అని ఈరోజు మనం ఒప్పుకుంటున్నామా చూడండి. అయితే ఎప్పుడైతే మనం అట్లా ఒప్పుకుంటామో మరి మన మనస్సాక్షి మనతో మాట్లాడతారండి. అయితే దేవుడు ఎక్కడో లేడు, నీలోనే ఉన్నాడు, నీ దేహమే దేవుని ఆలయమే అని అన్నారు. హల్లెలూయా. అంటే దేవుడు ఎక్కడో నీ హృదయంలో ఉన్నాడు. ఒక్కసారి కళ్ళు మూసుకొని ప్రభువా నన్ను కాపాడు, నీ ధర్మశాస్త్రం ప్రకారం నన్ను నడిపించు అని నువ్వు ప్రార్థన చేయి. దేవుడు నీతో ఎందుకు మాట్లాడాడు? ప్రార్థన చేసుకుందామా? సరే. దేవా మీకు వందనాలు ప్రభు, యేసయ్యా మీకు స్తోత్రాలు ప్రభు. తండ్రి ఇదిగో మరి మీరు మా హృదయంలో ఉన్నారని మేము విశ్వసిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభు మీరు మాతో మాట్లాడినందుకై మీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్యా మీకు స్తోత్రాలు ప్రభు. తండ్రి ఈరోజు మీరు మమ్మల్ని మీ వాక్య ప్రకారం నడిపించమని, నీ వాక్యపు అడుగులను బట్టి తండ్రి నన్ను నడిపించండి ప్రభు. తండ్రి పాపములు నా జీవితం ఏలనీయకుండా సహాయం చేయండి. మీకు ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.